ఇట్లు అనేక కోటాను కోటి జన్మములుగా అభివృద్ధి ఎగుచూ వచ్చిన సంచితము అనడి కర్మల యొక్క బస్తాలను అంతయు భస్మమై పోయిన వెనుక ఆ జీవి మోక్షమును పొందును. సంధ్య వార్చుకొను వారు ఈ రహస్యమును తెలుసుకొనక చేత జలమునెత్తి కొంత పైకి కొంత తన చుట్టూను చల్లుకొని కొంత జలమును ఆచమనముగా త్రాగి కళ్ళు బుక్కు నోరు రొమ్ము జంధ్యము మొదలగు వాటిని వేళ్లతో తాకి పెదవులు కదల మంత్రములను జపించి 5 నిమిషముల లోపనే సంధ్య వార్చుకొందురు. ఇట్లు చేయుట sandyavandanam కాదు. శ్వాసను నిలిపి ఇదివరలో చెప్పిన రీతిగా మంత్రములను జపము చేయుటయే sandyavandanam. ఇట్టి sandyavandanam చేయువారే బ్రాహ్మణులగుచున్నారు. ఇట్లు చేయుచూ వచ్చి సిద్ధి పొందిన వారే యోగులు, మహనీయులు, బ్రహ్మజ్ఞానులు, జీవేశ్వరులు, అనగా తన జీవిని ఈశ్వరుని యందు ఐక్యము చేసిన వారు. జందము మెడలో వేసుకుని శ్వాసను నిలుపక నీళ్లను ఎగజల్లి ముక్కను పట్టుకున్న మాత్రముననే బ్రాహ్మణులు కాజాలరు. ఇట్టివారు కర్మకాండ రీతిని కర్మక్రియలను చేయునట్టి బ్రాహ్మణులు కాని బ్రహ్మజ్ఞానమును పొందిన బ్రాహ్మణులు కారు. శూద్రుడైన, మాలవాడైన, వైశ్యుడైన, క్షత్రుడైన లేక బ్రాహ్మణుడైనను సరే శ్వాసను ఊపిరిని బయట వదలక నిలిపి శాస్త్రోక్త మంత్రములను మనస్సున దలచి జపము చేయుచు బ్రాహ్మణుడు అవును.